Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంకుల డబ్బులు జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎన్నో రోజుల నుంచి రైతులు అయితే ఎదురు చూస్తున్నారు కాబట్టి మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ రెండు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ అయితే ఎలక్షన్లు గెలిచి దాదాపు సంవత్సరం అవుతుంది కాబట్టి తెలంగాణలో ఈ నేపథ్యంలో ఇప్పుడైతే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి డబ్బు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి డబ్బు విడుదల చేస్తారు, ఎవరెవరు డబ్బు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో సువా చెప్పింది. మొత్తానికి అయితే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు సంవత్సరం అవుతుంది కాబట్టి ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడు rythu bharosa, Rythu runamafi సంబంధించిన డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నారు రైతుల బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి మొదటి పథకం వచ్చేసి Rythu runamafi రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పటికే కొంతమంది రైతు మాఫీ చేశారు రూపాయి నుంచి 2 లక్షల లోపు 3 విడతల్లో. కొంతమంది రైతు మాఫీ అయింది, కొంతమంది రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఎవరికైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు వాళ్ళకైతే ఈ రోజు నుంచి మరి కాసేపట్లో రైతు మాఫీ చేయబోతున్నారు. డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో రైతు లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తానికి అయితే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ కాని వాళ్ళకైతే రైతు మాఫీ సంస్థ డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. ఈ రోజు నుంచి రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే డబ్బు విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి అని చెప్పచ్చు. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వ రైతు బంధుగా ఎకరం 10,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేసింది. తొలి విడత 5,000, రెండో విడత 5,000. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ తెచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa పథకం కింద ఎకరానికి 15,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత 700, రెండో విడత 700. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంవత్సరం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే 7,500 సంవత్సరం పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేయబోతున్నారు రైతుల బ్యాంక్ ఖాతాలోకి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే rythu bharosa పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు తొలి విడతలో భాగంగా. కాబట్టి అని చెప్పొచ్చు.
ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతు కూలీలకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కొండలకి గుట్టలకి అయితే ఈ పథకం అమలు చేయరు. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కాబట్టి ఇది గమనించాలి. మొత్తం అయితే ఈ రోజు నుంచి మరి కాసేపట్లో rythu bharosa పథకం అయితే అమలు చేసి 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మీ బ్యాంకు ఖాతాలు పనిచేస్తున్నారో లేదో చూసుకోండి. ఎందుకంటే ఈ రోజు నుంచి పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు. కానీ మొత్తం అయితే ఈ రోజు నుంచి rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతులు బ్యాంకులో డబ్బులు చేయబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. చాలా మంది రైతులకి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలకం చేసుకోండి. Thank you watching.